ఈరోజు గౌరవ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ అన్న గారు, అదేవిధంగా మా ప్రియతమ నాయకులు డైనామిక్ లీడర్ బాలకృష్ణ అన్న గారి యొక్క ఆదేశానుసారం మరి ఈరోజు అవాస్తవాలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి వ్యారంటీ లేని ఈ గ్యారంటీ లేని కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన చేస్తున్నటువంటి ఈ మోసకారి విధానాలను మరి ఎండగట్టడానికి, ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన కొట్లాడడానికి ఈరోజు ఈ యొక్క మోసకారి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి LRS అంటే లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ అనేటువంటి ఈ LRSను మరి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజల కోసం మేలు చేసేటువంటి కేసీఆర్ గారు తీసుకొస్తే మరి వాళ్ళు అనవసరమైనటువంటి అసత్య ప్రచారాలు చేసి ప్రగల్భాలు పలికి ఏకంగా కోర్టు మెట్లెక్కి మరి ఆ స్కీమ్ను పేద ప్రజలకు అందేటువంటి దాదాపు 24,54,000 మంది యొక్క వారి యొక్క లబ్ధిదారులను మరి వారి యొక్క పొట్టన కొట్టే విధంగా ఆ స్కీమ్ను పూర్తిగా దాన్ని నిర్వీర్యం చేసి మరి ఆ రోజు కోర్టులు మెట్లెక్కినటువంటి ఈనాటి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మరి ఈరోజు నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి నీ దొంగ హామీలతో 420 హామీలతో నువ్వు ఇచ్చినటువంటి వ్యారంటీ లేని ఈ యొక్క 6 గ్యారంటీలతో నువ్వు అధికారంలోకి వచ్చినావు. వచ్చిన వెంటనే మరి ప్రభుత్వ మరి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతూ మరి ఈ 31 వరకు ఏదైతే ఈ LRS ఉన్నదో మరి దాన్ని మీరు శిస్తు వసూలు చేసి మరి ప్రజలకు పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమం, క్రమబద్ధీకరణ కార్యక్రమం చేపడుతున్నారు. మరి ఇది పూర్తిగా ప్రజలకు వ్యతిరేకమైనటువంటి చర్య. ఆ రోజు బీఆర్ఎస్ ఉన్నప్పుడు మరి మీరు ఏం పలికిర్రు, ఏమని అక్కడ హైకోర్టులో కేసు వేసిర్రు, మరి ఈరోజు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి మళ్ళీ మాట ఎందుకు మారుస్తున్నారు? మీరు మాట్లాడినటువంటి మాటలను మరి మీరు నాలుకతోని మాట్లాడిరా, తాటి మట్టతో మాట్లాడిరా? మీకున్నటువంటిది నాలుక, తాటి మట్ట ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. మీరు ఈ విధంగా ద్వంద్వ వైఖరితోని ప్రజా పాలన చేయమంటే మీరు ప్రజా వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతూ మరి ప్రజల యొక్క ఉసురు పోసుకుంటున్నారు. తప్పకుండా ఏది ఏమైనా ప్రజల కోసం, ఈ తెలంగాణ 4 కోట్ల ప్రజల కోసం ఆ రోజు చావు నోట్లో తలపెట్టి తెలంగాణను తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు కేవలం స్వల్పంగా 1.8%తోని ఈరోజు ఓటమి పాలు చెందడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎలాంటి అవకతవకలకు మేము బెదిరిపోకుండా తప్పకుండా ఈ ప్రజల కోసం బీఆర్ఎస్ పార్టీ పనిచేస్తుంది. ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ తప్పకుండా మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండి మరి బీఆర్ఎస్ సైనికులుగా, బాల్కాస్మన్ అనే యొక్క సైనికులుగా మేము తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ నాయకులంతా కూడా ఈ LRS scheme కావచ్చు, ఇంకా ఏదైనా ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి దొంగ హామీలు 420 హామీలు ఏవైతే ఉన్నాయో మరి వాటన్నింటిని కూడా తప్పకుండా నెరవేర్చాలి. లేదంటే తప్పకుండా మీ వెంట పడతాం, వెంటాడుతాం, వేటాడుతాం, మీ భరతం. మరి ఏదైతే మీరు అవలంబిస్తున్నటువంటి ద్వంద్వ వైఖరి ఉందో మరి దాన్ని వెనక్కి తీసుకొని వెంటనే పూర్తిగా ఈ 24,54,000 మందికి మీరు లబ్ధి చేకూర్చాలని తప్పకుండా ఇది పూర్తిగా ఉచితంగా చేసే వరకు బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా కేసీఆర్ గారి నాయకత్వం, బాలకృష్ణ గారి నాయకత్వం వెంటుండి మరి ప్రజల పక్షాన కొట్లాడతామని నేను తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
జై తెలంగాణ.